అగ్గిరాముడు వచ్చాడు, అగ్గిరాముడు, అగ్గిరాముడు, అగ్గిలాగా చేస్తున్నారు. ఆ, అది ఓహో, ఆ.
నాలుగు వేదాలకే విపుల నాట్యానువాదం శివపాదమజీరనాదం.
రైట్, thank you అమ్మా, thank you so much.
बिगाड़े वक्त जो महाकाल का काल मृत्यु मरता काम करता जो चंडाल।
రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Hearty welcome to Pakala beach festival. Thank you అందరికి, thank you.
ఏంటండి ఈ జనాలు, ఓరి నాయనో.
ఫెస్టివల్కి రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆ వచ్చేటప్పుడు ఆ జనాన్ని చూస్తే మేము ఎప్పుడో ఐదు గంటలకు స్టార్ట్ అయ్యాం, ఈ టైంకి ఇక్కడికి రీచ్ అయ్యాం. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత క్రౌడ్ ఉందనేది. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం నిజంగా చాలా చాలా
ఇరవై నాలుగున విడుదలైంది. కిలోమీటర్ల తీరరేఖ కలిగిన ఆ దిశగా ముందుకు సాగుతోంది.
అది
చేసిన శ్రీ
అయ్యో బాబోయ్, నవరసాలు.
ఇదేంటి ర్యాంప్ వాక్ తెలుసు నాకు, ఇదేం వాకు?
అది కాదు.
సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you.
భవిష్యత్తులో ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలనేటువంటిది దృఢ సంకల్పం కూడా ఉండాలి. ప్రభుత్వం ఎప్పుడు చెప్తానే ఉంటుంది, త్వరలోనే హ్యాపీ డేస్ హ్యాపీ సండేని కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఏ సాయంకాలమైనా కానీ కూడా ఎంతో ఒత్తిడితో ఉంటాము. ప్రతి కుటుంబంలో కూడా ఇవి మర్చిపోవాలంటే ఆరు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో ఇయర్లీ వన్సారి కూడా చేస్తూ ఉంటే అన్ని మర్చిపోతారు. పిల్లలు కూడా ఒకరికొకరి కలిసిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా హెలికాప్టర్ రైడ్ కావచ్చు, ఏది ఏమైనా ఇందాకే చూశాను మారుమూలలో ప్రాచీనంగా పాడినటువంటి డప్పు కళాకారులు కూడా వచ్చారు. వారందరూ కూడా ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచన చేస్తుంది. ఆ రోజు కూటమి ప్రభుత్వం విధ్వంసాన్ని మొదలు పెడితే మేము వికాసంతో మొదలు పెట్టాం. ఈ రోజు వికాసంతో పాటు అభివృద్ధిని చేస్తా ఉన్నాం, సమపాలనలో చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలి, వారికి సేవ చేసే భాగ్యం అని చెప్పి ఈ రోజు ఇంత అత్యధిక కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మీరు ఇచ్చారంటే మేమందరం కూడా మీ సేవకులం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని చెప్పి కూడా భవిష్యత్తులో కోరుకుంటూ.
చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇది చేయాలంటే అది ఒక్క కూటమి ప్రభుత్వంకే సాధ్యమవుద్దనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏనాడు ఈరోజు మనం చూసుకుంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం, అనేక పుష్కరాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా మచిలీపట్నంలో మొన్న జూన్ మాసంలో చేసాం బీచ్ ఫెస్టివల్, తొలిగా అక్కడే స్టార్ట్ చేసాం. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత విజయవాడ ఉత్సవం జరిగింది, అదేవిధంగా విశాఖ ఉత్సవం, మొన్న విశాఖ అనకాపల్లి ఉత్సవాలు జరిగినాయి. ఇవన్నీ కూడా చేయడానికి గల కారణం ప్రజల్లో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావడానికి. ఇవాళ టూరిజంకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ సింగపూర్ లాంటి ఒక చిన్న ఒక ఐలాండ్ అది, ఇవాళ సింగపూర్ అంత అద్భుతంగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం అక్కడ తీసుకున్నటువంటి టూరిజంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు.
సుమారుగా అరవై వేల పైచిలకు ప్రజలు ఈ ప్రాంతంలోని సందర్శించి ఆహ్లాదించి ఆనందాన్ని పొందడం జరిగింది. పోలీస్ శాఖ సమర్థవంతంగా వన్ వే పెట్టడం, దీనివల్ల చాలా వరకు కూడాను ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్పోర్ట్ని సమన్వయంగా తీసుకొని తీసుకురావడం జరిగింది. అయినా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని అధిగమించి భవిష్యత్తులో జరిగేటప్పుడు మెరుగ్గా చేసేందుకు జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మొత్తం తానే నిర్వహించినటువంటి సత్య గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.